Hi hello welcome to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండితోని గులాబ్ జామ్ చేద్దాము. ఇన్స్టెంట్గా చాలా టేస్టీగా ఉంటాయి. దానికి కావాల్సిన కొంచెం గోధుమ పిండి, అలాగే షుగర్, పాలు, కొంచెం బేకింగ్ సోడా వేసుకొని ఇందులో కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటా కలుపుకోవాలి. చపాతి ముద్ద కంటే కొంచెం ఇంకా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా పాలు పోసుకుంటా మంచిగా బాగా కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. బేకింగ్ సోడా ఎందుకంటే లోపల ఉన్న మనం చేసుకునే బాల్స్ మంచిగా క్రిస్పీగా పొంగ పొంగుతూ వస్తాయి కదా, అందుకు బేకింగ్ సోడా. ఇలా కొన్ని వాటర్ కొద్దిగా పాలు పోసుకొని ఇట్లా స్మూత్గా ఒత్తుకొని కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో షుగర్ వేసుకొని పానకం పానకం పట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. ఎప్పుడు స్వీట్ తినాలనిపిస్తే అప్పుడు చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు షుగర్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని కరిగించుకోవాలి షుగర్ మొత్తం. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని మరికొన్ని వేసుకుందాం. ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని చక్కెర మొత్తం కరిగించుకోవాలి. గులాబ్ జామ్ పిండి కాకుండా బ్రెడ్తోని కాకుండా ఇలా గోధుమ పిండితోని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు మీరు కూడా. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా త్వరగా స్వీట్ చేయాలంటే ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు చక్కెర మొత్తం కరిగించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు ఒకసారి కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతి ముద్దను చిన్న చిన్న బాలుగా కొంచెం ఆయిల్ అద్దుకొని కొంచెం కొంచెం చిన్న బాలుగా చేతులకు ఆయిల్ అప్లై చేసుకొని చిన్న చిన్న బాలుగా చేయాలి. ఇది ఫస్ట్ది కొంచెం పెద్దగా వచ్చింది, ఏమనుకోకండి, మీరు చిన్నగా చేసుకోండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ముందుగా చేసి పెట్టుకున్న చిన్న చిన్న బాల్స్ను ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
ఒక్కొక్కటిగా అన్నీ వేసుకొని ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అతకకుండా విడివిడిగా వేసుకోవాలి, ఎందుకంటే అతుకుతాయి కాబట్టి ఒకటికొకటిగా అంటకుండా. నేను అన్నీ ఒకటేసారి వేసాను ఒక్కొక్కటిగా. ఇలా వేసుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చేరాక ఒకసారి మా తింపేసుకోవాలి. స్లోగా తింపేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చేరాక బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వచ్చేసాక తీసుకొని ముందుగాను పాకం పట్టుకున్నాం కదా, అందులో వేసేసుకోవాలి. వేడి వేడి బాల్స్ని తీసి అందులో వేసుకోవాలి. అట్లా మరుగుతున్నప్పుడు ఈ బాల్స్ అంతే ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి ఉంచేసుకుందాం. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత ఒక బౌల్లో తీసుకొని తింటే ఎంతో టేస్ట్ అయిన గోధుమ పిండి గులాబ్ జామ్ రెడీ. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. Thank you friends.